Mega power star Ram Charan కథానాయకుడిగా బుచ్చిబాబు దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య పెద్ది తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ పూర్తయింది. ఇందులో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ప్రధానంగా Ram Charan పై క్రీడా నేపథ్యం గల సన్నివేశాలను Night Shoot లో చిత్రీకరించారు. దాదాపు 20 రోజుల పాటు నిరవధికంగా రాత్రిపూట మాత్రమే షూటింగ్ జరిగింది. పగలంతా ఎలాంటి షూటింగ్ లేకుండా రాత్రి మాత్రమే చిత్రీకరించారు. దీంతో ఆ సన్నివేశాలకు ఎంతటి ప్రాధాన్యత ఉందన్నది అర్థమైంది. ఈ నేపథ్యంలో నైట్ సన్నివేశాల చిత్రీకరణ పూర్తయిందనుకున్నారంతా. కానీ తాజాగా మళ్లీ Hyderabad లో ప్రారంభమైన కొత్త షెడ్యూల్ రాత్రిపూట షూటింగ్ చేస్తున్నారు. అందుకోసం ప్రత్యేకంగా కొన్ని సెట్లు కూడా నిర్మించారు. ఈ షెడ్యూల్లో కూడా Ram Charan పై భారీ యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఇదే షెడ్యూల్లో మరికొన్ని క్రీడా నేపథ్యంగల సన్నివేశాలు చిత్రీకరించాల్సి ఉందట. వారం 10 రోజుల పాటు ఈ సన్నివేశాల చిత్రీకరణ సాగుతుందని సమాచారం. దీంతో సినిమాలో నైట్ సన్నివేశాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని తెలుస్తోంది. తొలి షెడ్యూల్ మొదలైంది. అక్కడ చరణ్, జాన్వీల పైపగటిపూట చిత్రీకరణ చేశారు. దీంతో చరణ్కి Hyderabad షూటింగ్ అంతా కొత్తగా అనిపిస్తుందిట. నటుడిగా ఈ సినిమా సరికొత్త అనుభూతిని పంచుతుంది అన్న ధీమాని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు చరణ్ చాలా సినిమాలు చేశారు. వాటిలో కొన్ని సినిమాల కోసం Night Shoot లో కూడా పాల్గొన్నారు. కానీ ఆ రోజుల్ని వేల మీద లెక్క పెట్టొచ్చు. బుచ్చిబాబు ఏకంగా నైట్ మాత్రమే ప్లాన్ చేసి షూట్ చేయడంతో కథలో నైట్ సన్నివేశాల ప్రాధాన్యత అద్దం పడుతుంది.